శ్రీ రమా వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానానికి సంబంధించి సత్యగిరి కొండపై స్మార్త ఆగమ పాఠశాల సుమారు ముప్పై ఆరు మంది విద్యార్థులతో ఇక్కడ ఈ ప్రాంతం నడపబడుతుంది. ఈవేళ రోజున ఈ స్మార్త పాఠశాలలో పిల్లలు ముప్పై ఆరు మంది పిల్లలు ఈ యొక్క విద్య బోధిస్తుండగా ఈ ఒక ఆరుగురికి విద్యార్థులకి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర అస్వస్థతకు గురవుతుందో ఈ ఒకసారి కళ్ళు తిరిగి పడిపోవడంతో దేవస్థానానికి సంబంధించిన డాక్టరు వాళ్ళ సిబ్బంది హుటాహుటిన వాళ్ళు రావటం, శుభ్ర వచ్చిన వెంటనే ముప్పై ఆరు మంది విద్యార్థులకు కూడా పరీక్షలు చేపట్టడం జరిగింది. దాంట్లో ఆరుగురికి సంబంధించి బీపీలు కొంచెం డౌన్ అవ్వటం, తర్వాత వివిధ లక్షణాలతో కొంచెం ఆరోగ్యపర సమస్యలు ఎదురవడంతో హుటాహుటిన వీళ్ళకి వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు నిర్వహించడమే కాకుండా సెలైన్స్ పెట్టి తర్వాత ఇవన్నీ కూడా ప్రస్తుతం చేస్తున్నారు. కానీ ఇది దీనికి సంబంధించి వైద్యాధికారి మాత్రం ఈ డయేరియా లక్షణాలు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ ఈ యొక్క డాక్టర్ గారి యొక్క మాటలను బట్టి, ఈ యొక్క స్మార్త పాఠశాలలో ఉన్నటువంటి ఈ పిల్లలు మాటల తీరును బట్టి ఈ ఉద్యోగస్తులు ఏసీకి ఏసీ సురేష్ బాబు గారు వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఇది డయేరియా లక్షణాలు ఉన్నట్లుగా చెప్పమని వీళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం ఉంది. కానీ ఇక్కడ గత రెండు రోజులుగా ఈ గడ్డి నివారించే మందు, ప్రమాదకరమైన మందును ఇటీవల కాలంలో గత వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ తునికి సంబంధించిన ప్రజాప్రతినిధి రాజా గారి సిఫార్సుతో అక్రమ అక్రమంగా ప్రవేశించినటువంటి ఒక రిటైర్డ్ ఉద్యోగి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి రిటైర్డ్ ఉద్యోగిని.
నమస్కారం అండి. ఆ, ఈరోజు అన్నవరం స్మార్త పాఠశాల నందు ఆ, డయేరియా లక్షణాలు ఉన్నాయని చెప్పి మాకు చెప్పారు వార్డెన్ వాళ్ళును. చెప్తే ఇక్కడికి వచ్చి పరిశీలించాం. మొత్తం ముప్పై రెండు మంది పిల్లలు ఉన్నాం. ముప్పై రెండు మంది పిల్లలకి మొత్తం అన్ని పరీక్షలు చేసాం. చేస్తే ఒక ఆరు ఆరుగురికి డయేరియా లక్షణాలు ఉన్నాయని గ్రహించాం. వాళ్ళకి బీపీ, బ్లడ్ టెస్టులు అవన్నీ చేసాం. చేసి ఒక ఆరుగురు పిల్లలకి మాత్రం కొంచెం బీపీ డౌన్గా ఉందని చెప్పి వాళ్ళకి ముందు జాగ్రత్తగా సెలైన్లు, మెట్రోజెల్ బాటిల్స్.